ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీలో వర్గపోరు, రెండు గ్రూపులుగా విడిపోయి మీరు ఎదవలంటే మీరు ఎదవలని బహిరంగ వేదికలపై ఘాటు వ్యాఖ్యలు. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి భారతరత్న అవార్డును ప్రకటించాలని జిల్లా కిసాన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకటరామరెడ్డి డిమాండ్. జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మూఢనమ్మకాలపై రాష్ట్ర స్థాయి సైన్స్ కళాయాత్ర ఫిబ్రవరి 5 నుండి 18వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా కళాయాత్రలు. ఆత్మ ప్రాజెక్ట్ జిల్లా డైరెక్టర్ శ్రీమతి అన్నపూర్ణ పర్యవేక్షణలో రైతులు వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలతో ముఖాముఖి ఏర్పాటు. మహిళలను ఆర్థికంగా మరింత బలోపేతం చేసేందుకే జగనన్న మార్టులు, ఈ మార్టులు ఏర్పాటు చేశామని, వ్యాపార రంగంలో సైతం ఆడపడుచులు ఉన్నతంగా రాణించేలా ప్రోత్సహిస్తున్న ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిద్దలూరు శాసనసభ్యులు అన్నా వెంకట రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని చెన్నకేశవ నగర్లో గల మెప్మా కార్యాలయం నందు మెప్మా కార్యకలాపాలు మరియు ప్రభుత్వ పథకాలపై శిక్షణా కార్యక్రమం పట్టణ అధ్యక్షురాలు దొడ్డా భాగ్యలక్ష్మి అధ్యక్షతన సిటీ మిషన్ మేనేజర్ ఎలియా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మార్కాపురం నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ గిద్దలూరు శాసనసభ్యులు అన్నా వెంకటరాంబాబు, మున్సిపల్ చైర్మన్ బాలమురళీకృష్ణలను మెప్మా అధ్యక్షురాలు దొడ్డా భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా అన్నా రాంబాబు మాట్లాడుతూ మహిళల ఆర్థిక పరిపుష్టి కోసం సీఎం జగన్మోహన్ రెడ్డి పలు పథకాలు అమలు చేస్తున్నారని వివరించారు. వాటిని సద్వినియోగం చేసుకోవాలని, ప్రతి మహిళను లక్షాధికారిని చేయాలన్న సంకల్పంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆసరా, చేయూత, సున్నా వడ్డీ, జగనన్న తోడు వంటి పథకాలను మహిళల కోసం అమలు చేస్తున్నారని, మహిళలకు సుస్థిర జీవనోపాధి కల్పించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా మహిళల అభివృద్ధి కొరకు శక్తి వంచన లేకుండా కృషి చేసి ప్రభుత్వ పథకాలను మరింత చేరువ చేస్తామని, ప్రభుత్వ పథకాలను మెప్మా మహిళలు ప్రతి ఒక్క గడపకు చేరే విధంగా కృషి చేయాలని అన్నా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్లు ఇస్మాయిల్, అంజమ్మ, శ్రీనివాస్, మెప్మా కార్యాలయ సిబ్బంది, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
రానున్న ఎన్నికల్లో దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలిపించుకునేందుకు దగ్గుల ప్రభాకర్ రెడ్డి పావులు కలుపుతున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం పెద్దన్నపాలెం గ్రామానికి చెందిన దగ్గుల ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని గెలిపించుకునేందుకు అసమ్మతులను మిగతా వర్గాలను కలుపుతూ వాళ్లందరినీ కలిపి ఏకతాటిపై తీసుకొస్తున్నాడు. ఇతను ఒక సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటూ కూడా సెలవు పెట్టుకుని సీఎం జగన్ మరియు బూచేపల్లి మీద ఉన్న అభిమానంతో దర్శి నియోజకవర్గంలో పార్టీని గెలిపించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. పెద్దన్నపాలెం గ్రామానికి చెందిన 15 మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు వైకాపాలో చేరారు. నేడు లక్కవరం నుంచి సుమారు 20 మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు మరియు హైదరాబాద్ లో ఉండే 30 మంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని కలవడం జరిగింది. దీనివల్ల వచ్చే ఎన్నికల్లో పరోక్షంగా సుమారు 400 నుంచి 500 ఓట్ల ప్రభావితం అవుతుందని, అలాగే దర్శి నియోజకవర్గ ప్రజలు, వైకాపా కార్యకర్తలు అందరూ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని దర్శి ఎమ్మెల్యేగా గెలిపించాలని దగ్గుల ప్రభాకర్ రెడ్డి కోరారు. పార్టీలోని రెండవ గ్రూపుకు చెందిన వారిపై ఇటీవల నియోజకవర్గంలోని పలు మండలాల్లో జరిగిన బీసీల గర్జనలో గూడూరి ఎరిక్షన్ బాబుకు చెందిన వర్గం వారు మన్నే రవీంద్ర వర్గం వారిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పలు మండలాల్లో తెలుగుదేశం పార్టీ విడతల వారీగా బీసీ గర్జనలు నిర్వహిస్తున్న సంగతి విదితమే. అయితే ఈ గర్జనలకు ప్రముఖ వైద్యులు మన్నే రవీంద్ర వర్గం దూరంగా ఉండడంతో పార్టీలో చర్చ మొదలైంది. దానికి ధీటుగా మన్నే రవీంద్ర వర్గం భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ పేరుతో పలు గ్రామాలలో కార్యక్రమాలు నిర్వహించుకుంటూ పోతుంది. దీంతో ఇరు వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే చందంగా వ్యవహారం నడుస్తుంది. దీంతో గూడూరు ఎరిక్షన్ బాబు వర్గానికి చెందిన పుల్లల చెరువు మండల నాయకుడు కాకర్ల కోటయ్య ఓ బహిరంగ సభలో బహిరంగంగా మన్నే రవీంద్ర వర్గంపై మరొకసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రతిసారి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని ఓడిపోవడానికి మన్నే రవీంద్ర వర్గమే కారణమని వారంతా ఎదవలు అంటూ విమర్శలకు దిగారు. ప్రతిసారి కార్యకర్తల శ్రమ వృధా అవుతుందని నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎరిక్షన్ బాబు వచ్చి పార్టీని బలోపేతం వైపు నడుపుతుంటే ఆ గ్రూపుకు చెందిన ఎదవలు పార్టీని బలహీనపరుస్తున్నారని మండిపడ్డారు. వేదిక మీద బహిరంగంగా విమర్శలకు దిగడంతో బిత్తరపోయిన ఎరిక్షన్ బాబు బహిరంగంగా విమర్శలకు దిగడం మంచిది కాదని ఎరిక్షన్ బాబు వారిస్తున్నా వినకుండా పార్టీకి వ్యతిరేకంగా పాల్పడుతున్న వారిని ఎదవలనగా ఏమనాలంటూ మండిపడ్డారు. దీంతో కోపిద్రికులైన రవీంద్ర వర్గం కూడా వాట్సాప్ గ్రూపుల్లో కార్యకర్తలను బలి చేస్తున్న వాళ్లతో కొందరు నేతలు రహస్య బంధాలు ఏర్పరచుకున్నారని పలు ఆరోపణలు గుప్పించారు. రైతుల పక్షపాతి జలయజ్ఞంలో భాగంగా అనేక ప్రాజెక్టులు నిర్మాణదాత, రైతుల రుణమాఫీకి సృష్టికర్త కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డికి భారతరత్న ఇవ్వాలని కిసాన్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు గాలి వెంకట రామిరెడ్డి డిమాండ్ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి భారతరత్న అవార్డును ప్రకటించాలని కిసాన్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గాలి వెంకట రామిరెడ్డి ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయ పరిపాలనాధికారికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గాలి వెంకట రామిరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి కోట్లాది పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కిందని, జలయజ్ఞంలో భాగంగా 26 ప్రాజెక్టులకు 65,000 కోట్ల రూపాయలు మంజూరు చేసి లక్షలాది ఎకరాలకు నీటిని పారుదల చేశారని, అంతటి ఘన చరిత్ర కలిగిన రాజశేఖర రెడ్డికి భారతరత్న అవార్డు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని, పార్లమెంట్లో తీర్మానం చేసి ప్రకటించాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం అధ్యక్షుడు బొగ్గు రామిరెడ్డి, తర్లుపాడు అధ్యక్షుడు డేవిడ్, మార్కాపురం పట్టణ మస్తాన్వలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇటీవల అద్వానీ గారికి, అదేవిధంగా చౌదరి చరణ్ సింగ్కు, పివి నరసింహరావు గారికి భారతరత్న అవార్డు ఇచ్చారు. మరొక వ్యక్తి బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్ గారు కూడా ఇచ్చారు. సరే, వీళ్ళంతా కూడా మేధావులే, ప్రజలు ఎంతో కొంత రైతాంగానికి ప్రజలకు సాయం చేసిన వ్యక్తులు. వారికి అందరికీ భారతరత్న ఇవ్వడం సంబంధించిన విషయం. అయితే దీంట్లో రాజకీయం తోడే కూర్చున్నది. సరే, ఈ రాజకీయాలు పక్కన పెట్టి మనకు ఈ ప్రాంతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర గారు ఉచిత విద్యుత్ ఇవ్వటము, జలయజ్ఞం చేయటము, ఆ విధంగా జలయజ్ఞంలో 60,000 కోట్ల రూపాయలు ఇచ్చి 26 ప్రాజెక్టులు ప్రారంభించాడు ఆయన. అదేవిధంగా ఉచిత విద్యుత్ వల్ల ఈరోజు 10 కోట్ల దాదాపుగా 5 కోట్ల మంది రైతులకు ఉపయోగపడుతుంది. మరొక విధంగా చెప్పాలంటే ఆయన దాంతోపాటుగా ఆరోగ్యశ్రీ, 108 అనేక మంచి పథకాలు ప్రజల కోసం అని చెప్పేసి ఆయన చేశాడు. అనుకోకుండా రచ్చబండ కార్యక్రమంలో పోతూ పోతూ నల్లమలలో ఈ వాతావరణం వల్ల ఆ హెలికాప్టర్ యాక్సిడెంట్ చనిపోయాడు. ఈయనంతా మహానుభావులు, ఇదంతా కూడా ప్రజల కోసం సేవ చేసిన త్యాగపురుషులు. అదేవిధంగా ఆయన ఉన్నప్పుడు హైదరాబాద్లో ముస్లిం హిందువుల మత ఘర్షణలు జరుగుతున్న సందర్భంలో ఆయన దాన్ని కూడా అణచివేశాడు. అప్పుడు ఉగ్రవాదము కొంత రాష్ట్రమంతా కూడా తీవ్రంగా ఉన్నది, దాన్ని కూడా ఆయన అణచివేశాడు. ఆ విధంగా శాంతి భద్రతలు కాపాడాడు. ఆ విధంగా ప్రజల కోసం పనిచేసిన యొక్క రాజశేఖర గారికి కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పేసి మేము కిసాన్ సంఘ్ తరఫున దండా పెట్టాము. నేను ఈరోజు ఎంపీలు కూడా ఒక ఎంపీకి ఫోన్ చేసి చెప్పాను. అదేవిధంగా అనేక రాజకీయ పార్టీలు కూడా, కానీ ఏ రాజకీయ పార్టీ కూడా దీని మీద రాజకీయ పార్టీ వాళ్ళ విషయం పైన అది స్పందించట్లేదు. సరే, ఏదేమైనా మేము రైతాంగం రైతుల కోసం ఆయన కోట్ల మందికి సాయం చేశాడు కాబట్టి మేము రైతాంగం కోరుతూ డిమాండ్ చేస్తూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. మా విజ్ఞప్తిలో అసెంబ్లీలో తీర్మానం చేయమని రెండు అసెంబ్లీలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు అసెంబ్లీలు తీర్మానం చేయాలని, అదేవిధంగా పార్లమెంటు దీన్ని రైజ్ చేయాలని. ఈరోజు జగన్మోహన్ గారికి ఈ పార్టీకి 23 మంది పార్లమెంట్ లోకసభలో ఎంపీలు, అదేవిధంగా మరొక 5-6 మంది ఎంపీలు వచ్చేసి పార్లమెంటు ఉన్నారు. ఆ విధంగా దాదాపు 31, 34 మంది ఎంపీలు ఉన్నటువంటి ఈ పార్టీ కూడా దీన్ని టేకప్ చేయకుండా తక్కువ ముగ్గురు ఎంపీలు ఉన్నటువంటి ఒక పార్టీ నిన్న అసెంబ్లీలో రైజ్ చేసి, పార్లమెంట్ రైజ్ చేసి ఆ విధంగా వాళ్ళు డిమాండ్ చేశారు ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని.
వైసీపీ ప్రభుత్వం దళితుల ఓట్లతో గద్దెనెక్కి వారికి ఏం చేశారో చెప్పగలరా అని గిద్దలూరు టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి ప్రశ్నించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో మండల పార్టీ అధ్యక్షులు కట్టికే యోగానంద్ మరియు సోమవారపు ఆరోగ్యం ఆధ్వర్యంలో రాచర్ల ఎస్సీ పాలెంకు చెందిన 25 ఎస్సీ కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. రాబోయే ఎన్నికల్లో గిద్దలూరు నియోజకవర్గంలో అశోక్ రెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ నాయకులు గోపిరెడ్డి జీవనేశ్వరారెడ్డి, నల్లబోతుల శ్రీనివాసులు, యామా సంజయ్, దప్పిలి కాసిరెడ్డి, షేక్ తాహిర్ బాషా, తలపాటి దివాకర్, పాటాన్ సనాఉల్లా ఖాన్, సొంటం కళ్యాణ్ రెడ్డి పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో మూఢనమ్మకాలపై జన విజ్ఞాన వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సైన్స్ కళాయాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీకాకుళం నుండి అనంతపురం వరకు 2000 కిలోమీటర్ల యాత్ర చేపట్టడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఫిబ్రవరి 5 నుండి 18వ తేదీ వరకు రాష్ట్రం మొత్తం తిరుగుతూ మూఢనమ్మకాలపై అవగాహన కల్పించడం జరిగిందని జన విజ్ఞాన వేదిక నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాలల్లో మూఢనమ్మకాలపై జన విజ్ఞాన వేదిక కార్యక్రమంలో పలు మూఢనమ్మకాలపై నాటికలు, డాన్సులు, విన్యాసాలతో అలరించారు. నెత్తి మీద కాఫీ అనే కార్యక్రమం విద్యార్థులను ఎక్కువగా ఆకర్షించింది. సమాజంలో సైన్స్ ఏ విధంగా ఉపయోగపడుతుందోనని తెలిపారు. మూఢనమ్మకాలు ఎవరూ నమ్మదరని విద్యార్థులకు, ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని కల్పించారు. జన విజ్ఞాన వేదిక నిర్వాహకులు జన విజ్ఞాన వేదిక కార్యక్రమం ఆసక్తిగా తిలకించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు గురుస్వామి, యలమందారెడ్డి, శ్రీనివాసారెడ్డి, విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో రానున్న 2024-25 విద్యా సంవత్సరానికి 5వ తరగతి ప్రవేశానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు కురిచేడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ఆరోన్ బాబు పేర్కొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం కురిచేడు బాలుర పాఠశాలలో 2024-25 సంవత్సరానికి గాను 5వ తరగతికి ప్రవేశ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నాం. ఆసక్తి ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలి. ఈ నెల 23వ తారీఖులోగా, అంటే 23వ తారీఖు ఆఖరి డేటు, 23వ తారీఖు లోపల మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకునే సౌకర్యం లేకపోతే నేరుగా మా స్కూల్కి వచ్చినా మేము వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయగలం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. 5వ తరగతికి మొత్తం 80 సీట్లు ఉంటాయి. రిజర్వేషన్ ఆధారంగా సీట్లను భర్తీ చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే దర్శి నియోజకవర్గంలో నెలకొన్న త్రాగునీటి సమస్య తీరుస్తానని స్వతంత్ర అభ్యర్థి మంచా మీనాకుమారి ప్రజలను కోరారు.
ఉదయ్ న్యూస్ ఛానల్కి స్వాగతం. నేను దర్శి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా, ఇండిపెండెంట్గా, ఎమ్మెల్యేగా నామినేషన్ వేయబోతున్నాను. ఇది అందరికీ కూడా దర్శి నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చడానికి మీ ముందుకు వచ్చాను. నా పేరు మీనా, దొనకొండ మండలం. నేను డిగ్రీ వరకు పూర్తి చేసి ఉన్నాను. మన లోకల్ అభ్యర్థి ఎమ్మెల్యే ఎందుకు కాకూడదు అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తూ ఉన్నాను. ఇప్పటిదాకా వచ్చిన ఎమ్మెల్యేలు గారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నాన్ లోకల్, లోకల్గా ఉండే అభ్యర్థి ఎమ్మెల్యే అయితే మనందరం కూడా ఎమ్మెల్యేని కలవడానికి కానీ మాట్లాడడానికి కానీ మనకు అందుబాటులో ఉంటారన్న ఉద్దేశంతో నేను ముందుకెళ్తున్నాను. నేను ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, కాకపోతే లోకల్గా ఒక అభ్యర్థి ఎమ్మెల్యే ఎందుకు కాకూడదు అనే కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నాను. మన దర్శి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదించి 2024 ఎలక్షన్లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Andhra రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చి జగన్ చేసినట్లు ప్రగల్భాలు పలుకుతున్నారని మార్కాపురం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు ధ్వజమెత్తారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కృష్ణారావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సహాయంతో రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని సబ్సిడీలతో విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు అందిస్తుంటే జగన్ మాత్రం తన బొమ్మను వేసుకుని లబ్ధి పొందుతున్నారని ఎద్దేవా చేశారు. పశ్చిమ ప్రాంత ప్రజల ఓట్లు దండుకున్న వైసీపీ ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయకుండానే పూర్తి చేసినట్లు జాతికి అంకితం ఇస్తున్నట్లు చెప్పడం దుర్మార్గమైన చర్య అని ఆరోపించారు. ఈ మీడియా సమావేశంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వ పనితీరుకు వ్యతిరేకంగా ఈ నెల 21వ తారీఖు నుంచి ప్రజాపోరు, భారతీయ జనతా పార్టీ ప్రజాపోరు రెండో విడత కార్యక్రమం 2 కార్యక్రమం 21వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా ఈ యొక్క వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే విధంగా పల్లె పల్లెకు ఈ యొక్క ప్రజాపోరు ద్వారా ప్రజలకు తెలియజెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏవైతే మన రాష్ట్రానికి గ్రామ స్థాయిలో ఏవి నిధులు ఇస్తుందో, అదేవిధంగా ఏ పథకాలు ఇస్తుందో అవి కూడా చెప్పే కార్యక్రమం పల్లెపోరు 2 కార్యక్రమం ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించాలని రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు చెప్పారు. అదేవిధంగా మన ప్రాంతం విషయానికి ఆలోచిస్తే ప్రస్తుతం మనకి వెలుగొండ ప్రాజెక్టు విషయం ఆలోచిస్తే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో గత 3-4 సార్లు ఈ యొక్క నీళ్లు ఇచ్చినాకే మేము ఓట్లు అడుగుతామని 2020 నుంచి మభ్యపెడుతూ వచ్చారు. మొన్న జరిగినటువంటి చీమకుర్తి బహిరంగ సభలో కూడా జగన్ గారు మాట తప్పను మడమ తిప్పను, ఈ యొక్క ఓట్లు అడగాలంటే వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు వదిలిన తర్వాతే నేను అడుగుతానని చెప్పడం కూడా జరిగింది. ముఖ్యంగా ప్రజలకు అంకితం చేస్తాము అని కొన్ని డేట్లు చెప్పున్నారు మంత్రి గారు. ఈ విధంగా ఆలోచిస్తే కాలువలు పూర్తి కాకుండా, హెడ్ రెగ్యులేటర్ల పనులు పూర్తి కాకుండా నీళ్లు వదులుతాం అని మాయా మాటలు చెప్పి కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ ఈ ప్రాంత ఎమ్మెల్యేలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మంత్రి ఈ యొక్క పశ్చిమ ప్రాంత ప్రజలను మోసం చేస్తున్నారు.
వచ్చే ఎన్నికల్లో ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గ స్థానాల్లో తెలుగుదేశం, జనసేన పార్టీలు కలిసి పోటీ చేస్తాయని ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట్ నేడు ఒంగోలులో తెలుగుదేశం పార్టీలో పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీని మర్యాదపూర్వకంగా కలిసి శాల్వా కప్పి పూలగుచ్చం అందజేశారు. అనంతరం దర్శి నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే దాని గురించి చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా గరికపాటి వెంకట్ మాట్లాడుతూ దర్శి నియోజకవర్గంలో ఎవరు పోటీ చేసినా అందరం కలిసి గెలిపించుకుంటామని తెలిపారు. పేదలను ఆదుకోవడంలోనూ, సాయం చేయడంలోనూ, మహిళలకు కుట్టు మిషన్ల ద్వారా జీవనోపాధి కల్పించడంలోనూ, యువతను క్రీడలలో ప్రోత్సహించడంలోనూ మాగుంట కుటుంబం ఎప్పుడూ ముందుంటుందని Komarolu cricket team captain Nayab Rasool తెలియజేశారు. ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఆయన కుమారుడు మాగుంట రాఘవారెడ్డి సౌజన్యంతో ప్రకాశం క్రికెట్ లీగ్ పోటీలను గిద్దలూరులో నిర్వహించారు. సోమవారం జరిగిన క్రికెట్ ఫైనల్ ఆటలో కొమరోలుకు చెందిన నాయబ్ రసూల్ క్రికెట్ టీం రెండవ స్థానంలో నిలిచారు. ఈ సందర్భంగా గిద్దలూరులో పీసీఎల్ నిర్వాహకుల చేతుల మీదుగా మాగుంట పీసీఎల్ కప్ ను అందుకున్నారు. ఈ సందర్భంగా cricket team captain Nayab Rasool మాట్లాడుతూ ద్వితీయ స్థానంలో నిలిచిన తమకు కప్పుతో పాటు 30,000 రూపాయల నగదు ప్రోత్సాహం, అలాగే man of the match series మా టీం సభ్యులు బ్రహ్మంకు షీల్డ్తో పాటు 5,000 రూపాయల నగదు అందుకున్నట్లుగా తెలిపారు. ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు మాగుంట రాఘవారెడ్డి సౌజన్యంతో యువతకు టీషర్ట్లను, క్రీడా సామాగ్రిని కూడా అందించారని ఈ సందర్భంగా వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రికెట్ టీం సభ్యులు నాగరాజు, అంజీ, నాని, శ్యామ్, బాలు, విజయ్, ఇతర టీం సభ్యులు పాల్గొన్నారు.
మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మరియు వారి కుమారులు రాఘవరెడ్డి గారు నిన్న నిర్వహించినటువంటి క్రికెట్ టోర్నమెంట్లో మేము ద్వితీయ స్థానంలో నిలిచి ఉన్నాము. వారికి మా టీం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారు మాకు కిట్లు కూడా, టీషర్ట్లు పంపిణీ చేశారు. తర్వాత మా యొక్క మండల నాయకులు కూడా మాకు ప్రోత్సాహం ఇచ్చారు. ఇలాగే మాకు కూడా ప్రోత్సాహం ఇస్తూ ఉంటే మేము ఎక్కువ స్థాయికి వెళ్ళే వాళ్ళు అవకాశం ఉంది కాబట్టి మేము ఇక్కడ నుంచి మళ్ళీ ప్రకాశం డిస్టిక్లో కూడా అక్కడ ఆడే అవకాశం ఇచ్చారు. మేము ఇక్కడ నుంచి ప్రకాశం వెళ్ళడానికి అవకాశం కల్పించినటువంటి వారి మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మరియు రాఘవరెడ్డి గారికి మా టీం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మార్కాపురం సబ్ డివిజన్ కి సంబంధించిన 5 మండలాలు మార్కాపురం, తర్లుపాడు, కంభం, అర్ధవీడు, పెద్దారవీడు రైతులకు మరియు వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్తలతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఆత్మ ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి అన్నపూర్ణ పర్యవేక్షణలో మార్కాపురంలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శ్రీమతి కె అన్నపూర్ణ మాట్లాడుతూ రైతులు వారు పండించే పంటల్లో వచ్చే సమస్యల గురించి వివరించి శాస్త్రవేత్తల సలహాలు పాటించి సుస్థిర వ్యవసాయం చేయుటకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని, అలాగే భూసార పరీక్షలు చేయించుకున్నటకు సమగ్ర పోషక యాజమాన్య మరియు సమగ్ర పురుగుల యాజమాన్య పద్ధతుల ద్వారా నాణ్యమైన ఉత్పత్తి దిగుబడి తీసుకోవడమే కాక పంట సాగు ఖర్చు తగ్గించవచ్చని తెలిపారు. దరిసి వ్యవసాయ పరిశోధనా కేంద్రం శాస్త్రవేత్త రాజేష్ చౌదరి రైతులు అడిగిన సమస్యల గురించి వాటిని అధిగమించే పద్ధతుల గురించి వివరించారు. కంది పంటలో వచ్చే గూడ పురుగు, ఎండ తెగులు, పత్తి పంటలో వచ్చే గులాబీ రంగు పురుగు, సమగ్ర యాజమాన్య పద్ధతులు, మిరపలో నల్ల తామర మరియు వైరస్ తెగులు నివారణ చర్యలు, మినుములో వచ్చే పురుగులు, తెగుళ్లు వంటి నివారణ చర్యలు, శనగలో యాజమాన్య పద్ధతులు, కలవనిక నివారణ వంటి విషయాలు గురించి తెలియజేశారు. మార్కాపురం సహాయ వ్యవసాయ సంచాలకులు శ్రీమతి సిహెచ్ రమాదేవి రైతులతో శాస్త్రవేత్తల కార్యక్రమం ఎంతో ఉపయోగకరమైన కార్యక్రమం అని మార్కాపురంలోని 5 మండలాల రైతులకు నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తర్లుపాడు, కంభం, పెద్దారవీడు మండలాల వ్యవసాయ శాఖ అధికారులు, జిల్లా వనరుల కేంద్రం వ్యవసాయ అధికారులు, 5 మండలాల రైతులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో దర్శి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రజా ఆదరణ కోరుతూ మన ఊరికి మన శివన్న అనే కార్యక్రమాన్ని చేపట్టగా దానిని విజయవంతం చేయాలని జడ్పీటీసీ ఎన్ నాగిరెడ్డి కోరారు. మన ఊరికి మన శివన్న కార్యక్రమం కార్యాచరణ చేపట్టేందుకు కురిచేడులోని మార్కెట్ యార్డ్ నందు మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులతో మండల ఇన్ఛార్జ్ సోమరాజు సారథ్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. 16వ తేదీ నుంచి మండలంలోని ప్రతి గ్రామంలో డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పర్యటిస్తుండగా కార్యక్రమం విజయవంతం చేయుటకు పార్టీకి దూరంగా ఉన్న వారిని కలుపుకుని విజయవంతం చేయుటకు కావలసిన పలు అంశాలపై చర్చించారు. ప్రతి గ్రామంలో డ్వాక్రా అక్కా చెల్లెమ్మలతో పాటు వైసీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు విరివిగా పాల్గొని శివన్నను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ సోమరాజు, మాజీ సొసైటీ అధ్యక్షులు పిచ్చిరెడ్డి, వైఎస్ఆర్సీపీ మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబు, ప్రిన్సిపల్ నాగిరెడ్డి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ప్రతాప్ రెడ్డి, మాజీ ఎంపీపీ వీరగంధం కోటయ్య, కల్లూరు కాశీపురం సర్పంచులు నక్క రామకృష్ణ, సాదం నాసరయ్య, మాజీ సర్పంచ్ పోలేబోయిన పెద్దయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆమె కథలు జ్ఞానసుధలు, ఆమె పాఠాలు జీవన పోరాటాలు. పంచతంత్రాలతో బ్రతుకు తంత్రాలను బోధిస్తూ అంతరంగాలను తట్టిలేపి అందరి మన్ననలు అందుకుంటుంది ఉపాధ్యాయురాలు ఆకవీటి సరోజ. ప్రకాశం జిల్లా కంభం మండలంలోని హజారాత్ గూడెం ప్రాథమికోన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న ఆకవీటి సరోజ కథలు విద్యార్థులకు వీణుల విందులై విజ్ఞాన వీచికలుగా నిలిచాయి. పూర్వం సుదర్శనుడు అనే రాజు ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులున్నారు. వారికి చదువు అంటే ఆసక్తి లేదు. ఏ గురువు వద్దకు పంపించిన వారికి చదువు నేర్పించడం కష్టమనే చెప్పేవారు. అందువల్ల రాజు దిగులు పడ్డం చూసి మంత్రి విష్ణు శర్మ అనే గురువు దగ్గరికి తీసుకుని వెళ్ళమని సలహా ఇచ్చాడు. రాజు విష్ణు శర్మ వద్దకు తన కొడుకుల్ని తీసుకువెళ్లాడు. విష్ణు శర్మ వారికి కథలు చెప్పేవాడు. వారు ఎంతో ఆసక్తిగా వినేవారు. కథల ద్వారా పిల్లలకు జీవిత పాఠాలు నేర్పించేవాడు. విష్ణు శర్మ సంస్కృతంలో రాసిన పంచతంత్ర కథలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచాయి. నాటి కాలంలో విష్ణు శర్మ కథలు చెప్పి తన శిష్యులకు విద్యపై ఆసక్తి కలిగించిన రీతిలో నేటి కాలంలో తెలుగు ఉపాధ్యాయురాలు ఆకవీటి సరోజ మేడం రామాయణ, మహాభారతాలు, పంచతంత్ర కథలు, తెలుగు పాఠ్య పుస్తకాల్లో ఉన్న కథలు, గ్రంథాలయాల పుస్తకాల్లో ఉన్న నీతి కథలు చెబుతూ విద్యార్థుల్లో చదువు పట్ల ఆసక్తిని కలిగిస్తున్నారు. నీతి కథలతో నైతిక విలువలు పెంపొందిస్తూ నిబద్ధతను చాటుతున్నారు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.